దోస్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం పోలి పాడ్యమి, పోలి స్వర్గం ఎప్పుడు వచ్చింది, ఏ రోజు చేసుకోవాలి, ఆ పోలి అమ్మవారి కథ ఏంటో మనం తెలుసుకుందామండి ఈ రోజులో. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం నదికి వెళ్ళి వదలలేని వాళ్ళు ఇంట్లోనే తులసి చెట్టు దగ్గరే ఈ విధంగా అరటి డొప్పలలో వదులుకోండి. పోలిపాడ్యమి చేసినంత పుణ్యం అయితే కలుగుతుంది. సో మనం కార్తీక మాసంలో వచ్చే చివరి రోజున కదండి పోలి స్వర్గం అంటాము. అయితే ఈరోజు మనం తెల్లవారుజామునే ఆడవాళ్ళమందరం చెరువులు నదుల్లోకి వెళ్ళి దీపాలు అయితే వదులుకుంటాం కదా. ఈ పోలి కథని చదువుకుంటాం కదా. సో అసలు ఈ పోలి అంటే ఎవరు, ఈ కథ అనేది ఏంటో మనమైతే తెలుసుకుందామండి. కార్తీక మాసం అయితే ముగియబోతుంది కదండి. ఇంకా లాస్ట్లో వచ్చే రోజున మనం పోలిపాడ్యం చేసుకుంటాం కదా. అత్యంత భక్తి శ్రద్ధలతో నోములు, వ్రతాలు, కార్తీక పౌర్ణమి పూజలు, ఏకాదశులు, సోమవారాలు అని చాలా అన్ని రోజులు మనం చాలా చక్కగా చేసుకుంటాం కదండి. ఇంకా ఆఖరిగా నెలలో చివరగా జరుపుకునేదే పోలిపాడ్యమి అండి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజున మనం పోలిపాడ్యమి జరుపుకుంటాము. అయితే ఈ ఏడాది ఒకటో తారీఖున జరుపుకోవాలా, రెండో తారీఖున జరుపుకోవాలనేది చాలామందికి సందేహం అయితే ఉంది. అయితే మనం ఒకటవ తారీఖుతో కార్తీక మాసం ముగుస్తుంది కాబట్టి మరుసటి రోజు పోలిపాడ్యం జరుపుకుంటామండి. తర్వాత నుంచి ఎలాగో మార్గశిర మాసం ప్రారంభమైపోతుంది. పోలి పాడ్యమనే పోలి స్వర్గం అని కూడా పిలుస్తాం మనము. ఈ రోజున మనం తెల్లవారుజామునే నాలుగు గంటలకి ఉదయాన్నే లేచి నదుల్లోకి వెళ్ళి స్నానాలు చేసి అరటి డొప్పలలో ఆ జోర్లు వదిలితే చాలా మంచిదండి. మనం ఆ రోజు దీపదానం చేస్తే కూడా చాలా మంచిది. చివరి రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు పూజలు చేస్తే నెలంతా చేసిన పుణ్యం అయితే కలుగుతుందండి. అలాగే మనం పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించడం ప్రత్యేకత సంతరించుకుంటుంది కదా. సో ముప్పై ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అని మనకి సందేహం అయితే వచ్చింది. ముప్పై మూడు ఒత్తులను చేసుకోవాలండి ఆ రోజు, లాస్ట్ డే రోజు. అరటి డొప్పలలో దీపాలను వెలిగించి నీటిలో అయితే వదులుతాం కదా. అలా చేసిన తర్వాత మూడు సార్లు నీటితోని నమస్కరించి పోలి స్వర్గం కథనైతే వింటారు. సో ఆ పోలి కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇంకా ఒత్తులు ఏ విధంగా వేసుకోవాలో నేనైతే వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి. ఫస్ట్గా మనం ఫస్ట్ ఒత్తు పోలి అమ్మవారికి ముప్పై రోజులు చేసిన పుణ్యఫలం దక్కాలంటే ముప్పై మూడు ఒత్తులు ఒక ఒత్తు కింద చేసుకోవాలండి ఈరోజు ఈ విధంగా. సో ఆ తర్వాత మనం అరటి డొప్పలు లేని వాళ్ళు కొబ్బరి చెక్క ఉంటుంది కదండి, గుజ్జు తీసేసింది. సో అందులో వదులుకున్న చాలా మంచిది. సో మనకి వీలును బట్టి ఎందులో అయినా వదులుకోవచ్చండి. కానీ నదులలో కానీ చెరువులలో కానీ వదిలితే ఇంకా పుణ్యఫలం కలుగుతుంది. సో మనకి అలా అవ్వదు కాబట్టి మనం ఇంట్లోనే ఈ విధంగా ఇలా నేనైతే ఉసిరికాయలు కూడా ఉంటే ఉసిరికాయలతో కూడా ఉసిరికాయల దీపం కూడా వెలిగించేసుకున్నాను. ఇంకా ఆ పోలి పాడ్యం రోజు ఎంత బాగా చేసుకుంటే లాస్ట్ డే మనకి ఒక్కరోజు చేసుకున్న ఆ నెలంతా చేసిన పుణ్యం అయితే కలుగుతుందండి. సో అందుకని చెప్పేసి ముప్పై మూడు ఒత్తులతో ఆ రోజు దీపం వెలిగించి ఇంకా జిల్లిడాకులు అలానే అరటి డొప్పలతో మనం దీపాలు అయితే వెలిగించుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఈ రోజే నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎవ్రీ ఇయర్ మా ఇంటి బ్యాక్ సైడే నదిలా ఉందండి చెరువు, ఆ చెరువు కాలువలోకి అయితే వెళ్ళి వదులుతాం మేము. సో మీ అందరికీ తెలియచేయడానికి అయితే నేను ముందే వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా ఆ పోలి పాడ్యం రోజు ఈ విధంగా ఒత్తులను అయితే వేసుకొని ఇంక ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఆ పోలి కథ ఏంటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. సో మనకి ఇంట్లో మన శక్తి కొలది ఏ మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే పూజనైతే చేసుకోండి. ఒక్కరోజు పూజ చేస్తే నెల అంతా చేసిన పుణ్యఫలం అయితే దక్కుతుంది ఫ్రెండ్స్. సో don't miss అండి, ఎవరు ఆ రోజు పూజ నైంటీ పర్సెంట్ ఎవరు మిస్ అవ్వద్దు. సో చూస్తున్నారు కదా, ఇలాగా ఆ కొబ్బరి చెక్కలో కూడా అలా దీపాలు పెట్టి వదిలితే చాలా మంచిది. ఎక్కువసేపు ఆ వాటర్లో దీపాలు అనేవి వెలుగుతాయండి. ఇంకా మనం పోలీ కథ ఏంటో తెలుసుకుందాము. ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేదండి. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. కానీ అది ఆమెకు ఆ అత్తకు అసలు నచ్చేది కాదు. ఆమె అంటే తననంటి భక్తురాలి వేరొకరు లేరని అత్త అనుకుంటే ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తనని అనుసరించే మిగతా నలుగురు కోడలతో పూజలు వ్రతాలు చేయించేది. కానీ ఆ పోలి అనే ఆవిడతో మాత్రం అలాంటివేమి చేయించేది కాదు. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడల్ని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకువెళ్ళేది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజా సామాగ్రి ఉండనిచ్చేది కాదు. కానీ పోలే మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తి తీసుకొని వత్తులు చేసుకునేదండి. కవ్వానికి ఉన్న వెన్నెను తీసి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవ్వరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేదట. ఇలా కార్తీక మాసం అంతా చేసేది. మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడలతో గుడికి వెళ్తూ పోలీకి తీరిక లేకుండా చెయ్యాలని ఇంట్లో పనులన్నీ చెప్పేసి వెళ్ళిపోయిందట. కానీ పోలి మాత్రం పనులు పూర్తి చేసుకొని దీపం వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదండి. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు.
గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని అనుకుంటారు. కానీ వాళ్ళని కాకుండా పోలిని తీసుకువెళ్తుంటే అత్త తోడికోడలు ఆమె పాలు కాళ్ళు పట్టుకొని వేలాడుతూ వెళ్ళేందుకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు అస్సలు ఫలించలేదండి. కల్మషం లేని పోలికి మాత్రం స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పోలిని తీసుకువెళ్ళారండి. సో ఈ పోలి పాడ్యమి రోజు ముప్పై వత్తులతో దీపం వెలిగించడం వల్ల కార్తీక మాసం మొత్తం దీపం వెలిగించినంత పుణ్యం అయితే కలుగుతుందండి. ఈ రోజున మనం దీప దానం చేయడం కూడా చాలా మంచిది. సో ఆ రోజు మనం గుడిలోకి శివాలయానికి వెళ్ళి ఆ బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే చాలా మంచిదండి. మనకు ఉన్నంతటిలోనే పప్పు, బియ్యం, అలానే వెజిటేబుల్స్ అండి, ఒక నాలుగు రకాల వెజిటేబుల్స్, తోటకూర ఇలా అన్నీ పట్టుకువెళ్ళి స్వయం పాకం కింద ఇస్తే చాలా మంచిదండి. మనం ఇచ్చిన వాటితో ఆ బ్రాహ్మణులు భోజనం చేస్తే మనకి చాలా పుణ్య ఫలితం అయితే కలిగిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఆ వీడియోలో మీకు స్వయం పాకం ఏవేవి ఇవ్వాలో మీకైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. సో పోలి పాడ్యమి రోజు ఎంత ఎక్కువగా మనం పూజ చేస్తే అంత మంచిది. నెల రోజులు చేసినంత పుణ్యఫలం అయితే కలుగుతుందండి. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను ఇక్కడ కొబ్బరి చెక్కలో కూడా దీపం అయితే పువ్వొత్తులు వెలిగించాను. పోలి కథ విన్నారు కదండి. సో ఆవిడైతే ఎక్కువ ఏం చేసిందండి, ఒక వత్తిని తీసుకొని ప్రతి చెట్టు దగ్గర ఉన్న వత్తిని తీసుకొని అరటి డప్పులలో కవ్వానికి ఉన్న వెన్నతోని దీపం అయితే వెలిగించేదండి. సో మనం ఈ కార్తీక మాసం అంతా ఎంత ఎక్కువ నూనె వేసామా, ఎన్ని దీపాలు వెలిగించామా అనేది కాదండి, దీపం అనేది వెలిగించామా లేదా. ఈ కార్తీక మాసంలో మనకి ముఖ్యమైనది ఏంటంటే స్నానం, దీపం, ఉపవాసం, దీపదానం అండి. ఇవి చాలా ఇంపార్టెంట్ డేసు. ఇంకా ఎవరైనా ఇప్పటికి ఇలా చేసుకోకపోతే మాత్రం కార్తీక పాడ్యమి అండి, లాస్ట్ రోజు వచ్చే పోలి స్వర్గం రోజున మనం ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకున్న ఇప్పుడు రోజుల్లో చెరువులకి నదులకి వెళ్ళినంత టైం లేకపోయినా ఇంట్లోనే తులసి చెట్టు దగ్గర ఈ విధంగా ఒక పళ్ళెంలో నీళ్లు పోసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకొని పువ్వులు వేసుకొని మనకున్నంతలో ఆ జిల్లేడాకులు లేదంటే అరటి డొప్పలలో ఆ జిల్లెడు పువ్వులు వేసి ఈ విధంగా పూజ చేసుకోండి. చాలా మంచి పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. సో వీలున్న వాళ్ళు చెరువుల్లోని నదుల్లోని వెళ్ళి వెలిగిస్తే ఇంకా మంచిదండి. సో నేనైతే ఇంట్లోనే ఈ విధంగా అయితే మీకు అందరికీ చెప్పడం కోసం అయితే వీడియో క్లిప్ అయితే తీసాను ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే పూజని మనం తెల్లవారు మూడు గంటలకి నాలుగు గంటలకి చేసుకుంటే ఎంత బాగుంటుందంటే అది మాటల్లో చెప్పలేమండి. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన లేడీస్కి కార్తీక మాసం అంతా చేసి లాస్ట్ డే పూజ చేస్తే చాలా మంచిది. సో ఆ రోజు ఆ బ్రాహ్మణులకి స్వయంపాకం దానం ఇస్తే ఇంకా మంచిది. ఇంకా దీపదానం అయితే కంపల్సరీగా ఇవ్వాలి. చాలామంది అయితే మొన్న ద్వాదశి రోజే దీపదానం అయితే ఇస్తారు. సో ఆ రోజు కుదరని వాళ్ళందరూ పోలి పాడ్యమి రోజు అయితే ఇవ్వండి, చాలా మంచిది. ఇంకా ఈ చూసారు కదండి, పళ్ళెం నిండా దీపాలు అయితే ఏ విధంగా వదులుకున్నానో. సో ఈ విధంగా అయితే నేను దీపాలను అయితే వదిలేసుకున్నానండి. ఇంకా నైవేద్యంగా పరమశివుడికి అయితే ఈ విధంగా పళ్ళు, యాపిల్, అలానే ఇంకా వడపప్పు, అలానే నెక్స్ట్ బెల్లం అయితే పెట్టేసుకున్నానండి నైవేద్యంగా. సో ఫ్రెండ్స్, మనకు ఉన్నంతలోనే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నానండి. సో నా పూజ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ ఏ విధంగా చేసుకుంటాను. మాకైతే ఇంటి బ్యాక్ సైడే చెరువు ఉందని చెప్పాను కదా. సో ఆ రోజు త్రీ ఓ క్లాక్కే లేచి ఇంట్లో పూజ చేసుకొని ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ పోలి అమ్మవారికి అయితే దీపాలను అయితే నదుల్లో వదిలేసి వస్తామండి మా ఇంటి దగ్గర వాళ్ళందరం వెళ్ళి. సో ఆ రోజు వీడియో ఎలాగో అప్లోడ్ చేస్తానులేండి. ఈరోజు మీ అందరికీ తెలియడం కోసం ఆ పోలి అమ్మవారి కథ నేనైతే ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇంకా సో మీరందరూ కూడా ఈ విధంగా పూజ చేసుకుంటారని అయితే అనుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, ఎట్లా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇక పోలి అమ్మవారి కథ వినగానే మనకి ఎప్పుడు చేయలేని వాళ్ళకి కూడా పూజ చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ రావాలని అయితే మీకు ఈ వీడియో అయితే ముందుగా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చెప్తున్నాను కదా, ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మీ అందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సో నా పూజ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇంకా చెప్పాను కదా, స్వయం పాకం వీడియో నెక్స్ట్ వీడియోతో మీ ముందైతే ఉంటానండి. ఇంకా నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. Thank you friends, thanks for watching. మీరు ఏ విధంగా చేసుకున్నారో కూడా, మీ సైడ్ ఏ విధంగా చేసుకుంటారో కూడా నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మా సైడ్ అయితే అందరం ఏ విధంగా చేసుకుంటాము. Thank you.